నమస్తే, welcome to journalist Navatha. Waqf చట్టం పేరిట పశ్చిమ బెంగాల్ని తగలబెట్టేందుకు mamata banerjee పథకం రచించారా? ముర్షిదాబాద్లో జరిగిన అల్లర్లను మమతా బెనర్జీనే ప్రోత్సహించారా? దేశంలో ఎక్కడా లేని అల్లర్లు పశ్చిమ బెంగాల్లోనే ఎందుకు జరుగుతున్నాయి? ఈ అల్లర్లకు అధికార పార్టీనే ఆసరాగా నిలుస్తుందా? ప్రస్తుతం వక్ఫ్ పై జరుగుతున్న అల్లర్లను గమనిస్తుంటే ఈ ప్రశ్నలన్నీ నిజమేనేమో అని అనిపిస్తోంది. వక్ఫ్ బిల్లు ఉభయ సభల్లో ఆమోదం పొందిన తర్వాత ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ పశ్చిమ బెంగాల్లో పెద్ద ఎత్తున అల్లర్లు చోటు చేసుకున్నాయి. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా శుక్రవారం పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్, మాల్దా, హుగ్లీ, దక్షిణ 24 పరగణాల జిల్లాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. ముర్షిదాబాద్ ప్రాంతాల్లో ముస్లింలు ఆందోళన నిర్వహించారు. ఈ క్రమంలో జిల్లాలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఈ అల్లర్లలో ముగ్గురు మరణించారు. ఓ ఘటనలో తండ్రి కొడుకులను దారుణంగా నరికి చంపారు. పెద్ద ఎత్తున షాపులు ధ్వంసమయ్యాయి. పలువురు లూటీలకు పాల్పడ్డారు. రోడ్లపై హిందూ గుర్తులు, జెండాలు ఉన్న వాహనాలను ధ్వంసం చేయసాగారు. వారిపై విచక్షణారహితంగా దాడులకు పాల్పడ్డారు. ఈ దాడులను అడ్డుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. పోలీసులు వీటిని అడ్డుకోలేకపోయారు. దీంతో విధ్వంసకర ప్రాంతాల్లో పారామిలిటరీ బలగాలు మోహరించేలా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే కేంద్ర బలగాల రాకను రాష్ట్ర ప్రభుత్వం తప్పుపట్టగా హైకోర్టు మాత్రం స్వాగతించింది. పశ్చిమ బెంగాల్లోని పలు జిల్లాల్లో జరుగుతున్న విధ్వంసం గురించి నివేదికలు అందాయని, వాటిని చూశాక కూడా కళ్ళు మూసుకొని ఉండలేమని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఇక ఇప్పటి వరకు జరిగిన అల్లర్లలో ముగ్గురు చనిపోయారని, సుమారు 150 మందిని అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. మృతి చెందిన వారిలో ఇద్దరు తండ్రి కొడుకులు ఉండగా వారిని హరిగోవింద్ దాస్, చందస్ దాస్ గా గుర్తించారు. కొందరు దుండగులు వీరిని నరికి చంపినట్లు పోలీసులు తెలిపారు. మరొక నిరసనకారుడు బుల్లెట్ గాయాలతో మరణించినట్లు పోలీసులు వెల్లడించారు. ఇక ముర్షిదాబాద్ ప్రాంతంలో 300 మంది బిఎస్ఎఫ్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. హైకోర్టు అత్యంత సున్నిత ప్రాంతాల్లో పారామిలిటరీ బలగాలను మోహరించేలా ఆదేశాలు జారీ చేసింది. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా జరుగుతున్న అల్లర్లపై బీజేపీ నేత సువేందు అధికారి మమతా బెనర్జీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో హింసాకాండ కొనసాగుతుండటంతో హిందువులు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఇల్లు వదిలిపెట్టి పారిపోతున్నారని విమర్శించారు. ఇంతవరకు 400 మందికి పైగా హిందువులు ప్రాణభయంలో ఇల్లు విడిచినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి mamata banerjee బుజ్జగింపు రాజకీయాల కారణంగానే రాడికల్ శక్తులు విజృంభిస్తున్నాయని సువేందు అధికారి తీవ్ర విమర్శలు గుప్పించారు. హిందువుల తమను తాము కాపాడుకునేందుకు నదిని దాటి మాల్డాలోని పార్లాల్పూర్ హైస్కూల్, డియోనాపూర్, సోవాపూర్ జీపీ, వైష్ణవనగర్కి తరలి వెళ్లిపోతున్నారని సువేందు అధికారి తెలియజేశారు. ఆయన చేసిన ట్వీట్లో బాధితులు తమ ఇండ్లను తగలబెడుతున్నారని, అందుకే గత్యంతరం లేక తమ ప్రాంతాలను వదిలి వెళ్లిపోతున్నామని వాపోతున్నారు. పోలీసులు కూడా తమకు సహకరించడం లేదని ఆరోపిస్తున్నారు. అయితే ఈ అల్లర్లపై mamata banerjee వింతగా స్పందిస్తుంది. తాను రాష్ట్రంలో వక్ఫ్ చట్టాన్ని అమలు చేయనని ప్రకటించినా తన రాష్ట్రంలోనే అల్లర్లకు ఎందుకు పాల్పడుతున్నారని ప్రశ్నిస్తున్నారు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు నిరసనకారులు అల్లర్లకు పాల్పడవద్దని కోరుతున్నారు. అయితే ఈ అల్లర్లను టీఎంసీ పార్టీనే ప్రోత్సహిస్తుందనే ఆరోపణలున్నాయి. అందుకే రాష్ట్రంలో ఎక్కడా జరగని అల్లర్లు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నాయని విమర్శలు వస్తున్నాయి. నిజానికి mamata banerjee శాంతి భద్రతలకు ప్రయత్నాలు చేసి ఉంటే దేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగని అల్లర్లు పశ్చిమ బెంగాల్లోనే ఎందుకు జరుగుతున్నాయి? అన్ని రాష్ట్రాల్లో పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా పశ్చిమ బెంగాల్లో ఎందుకు ఈ చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఇలా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. నిజానికి వక్ఫ్ చట్టం వల్ల చాలా మంది నష్టపోతున్నారు. ఈ చట్టం అమల్లో ఉన్నంత వరకు చాలా మంది బాధితులు తమ భూమిని కోల్పోయారు. వక్ఫ్ దేశంలోనే అతిపెద్ద భూదందాకు పాల్పడింది. దేశంలో ఆర్మీ, రైల్వేల తర్వాత అత్యంత ఎక్కువ భూములున్నది వక్ఫ్ బోర్డులకే. దేశవ్యాప్తంగా 8 లక్షల ఎకరాల భూములు వక్ఫ్ ఆధీనంలో ఉన్నాయి. దీనివల్ల చాలా మంది ముస్లింలు కూడా నష్టపోయారు. గ్రామాలకు గ్రామాలనే వక్ఫ్ కబలించి వేసింది. దీనంతటికీ కాంగ్రెస్ ప్రభుత్వం 1995లో తీసుకువచ్చిన సవరణలే కారణం. అప్పటి చట్ట సవరణలో వక్ఫ్కి అపరిమితమైన అధికారాలను కల్పించింది. దీనివల్లే వక్ఫ్ బోర్డులు దేశవ్యాప్తంగా భూ ఆక్రమణలకు పాల్పడ్డాయి. అందుకే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ దోపిడీని అడ్డుకోవడానికి వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత తొలుత జేపీసీ అభిప్రాయానికి పంపింది. ఈ కమిటీ పరిశీలన తర్వాత వక్ఫ్ బిల్లు మళ్లీ పార్లమెంటుకు వచ్చింది. ఉభయ సభల్లో సుదీర్ఘ చర్చకు నోచుకుంది. అర్ధరాత్రి వరకు ఉభయ సభల్లో దీనిపై చర్చ జరిగింది. బహుశా మోదీ హయాంలో ఏ బిల్లు ఇంత సుదీర్ఘంగా చర్చకు నోచుకోలేదు. పార్లమెంట్లో సంపూర్ణ మెజారిటీతో ఆమోదం పొందాకే వక్ఫ్ బిల్లు చట్టంగా రూపుదాల్చింది. పార్లమెంటు ఆమోదించిన చట్టాన్ని తాను అమలు చేయనని mamata banerjee ప్రకటిస్తున్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని చెబుతూనే రాజ్యాంగబద్ధంగా ఆమోదం పొందిన వక్ఫ్ చట్టాన్ని తాము అమలు చేయమని చెబుతున్నారు. అంతేకాదు, తన పార్టీ నాయకులు వక్ఫ్ నిరసనలకు బహిరంగంగానే మద్దతు తెలుపుతున్నారు. ఫలితంగా పశ్చిమ బెంగాల్లో భారీగా అల్లర్లు చోటు చేసుకుంటున్నాయి. రాష్ట్రం అట్టడుకుతోంది, హింసాత్మకంగా మారింది. పలువురు మరణించారు. అయినా కూడా దీనిపై mamata banerjee నోరు మెదపడం లేదు. ఫలితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. mamata banerjee తన ఓటు బ్యాంకు కోసమే ఇదంతా చేస్తున్నారని ఆరోపణలున్నాయి. పశ్చిమ బెంగాల్లో 2026 మార్చి నెలలో ఎన్నికలు జరగనున్నాయి. టీఎంసీ పార్టీకి ముస్లింలు ఎప్పటి నుంచో అండగా ఉన్నారు. వారిని తమ ఓటు బ్యాంకుగా చేసుకోవడానికి mamata banerjee విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. బంగ్లాదేశీ అక్రమ వలసదారులకు ఓటు హక్కును ఇచ్చి ప్రోత్సహిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో పాటు వక్ఫ్ చట్టాన్ని ఉపయోగించుకొని ముస్లింలను రెచ్చగొడితే తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సులభం అవుతుందని, అందుకే mamata banerjee ఇదంతా చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇది గనక నిజమైతే mamata banerjee మరో దారుణ క్రీడకు తెరలేపినట్లే అవుతుంది. మరి దీన్ని బీజేపీ ఎలా అడ్డుకుంటుందనేది మాత్రం తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఏదేమైనా రాష్ట్రపతి, కేంద్ర ప్రభుత్వం దీని మీద జోక్యం చేసుకొని అక్కడ హిందువులకు భరోసా కల్పించాల్సిందే.
mamata banerjee రాక్షస క్రీడలో బలవుతున్న హిందువులను కాపాడాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి, జర్నలిస్ట్ నవత ఛానల్కి సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ చెప్తున్నాను, పరిగెత్తకండి, నిలబడి పోరాడి విజయవంతంగా చరిత్రలో పేరును లిఖించుకోండి. పిరికి వాళ్ళుగా మారిపోకండి. పిరికితనం చాలు మనం చనిపోయిందని చెప్పడానికి. మనం చనిపోయిన శవాలుగా బ్రతుకుదామా, నిజంగా పోరాడిన ధీరులుగా మెరుగుదామా అనేది మీరే ఆలోచించండి. జై హింద్, జై భారత్.